Hello my dear friends, నేను మీ amreen. ఈరోజు మనం ఒక కొత్త ప్రయోగం చేద్దాం. అదేంటంటే, చాలామంది సిగరెట్ని కాలుస్తూ ఉంటారు, ఇంకా చాలామంది పొగాకుని నములుతూ ఉంటారు. దానివల్ల మన శరీరానికి చాలా చాలా హానికరం. దానివల్ల రకరకాల క్యాన్సర్స్, రకరకాల శరీర సమస్యలు వస్తూ ఉంటాయి. మనం ఒక ప్రయోగం చేద్దాం. ఈ ప్రయోగం చేసే ముందు మీరు నా వీడియోని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇంకా బెల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ ఆటోమేటిక్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రయోగం చూసిన ముందు మీరు నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇంకా బెల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ ఆటోమేటిక్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. ఈ వీడియో లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా చాలామంది పొగాకు తినడం, ఇంకా పొగాకు కాల్చే వాళ్ళు, సిగరెట్లు కాల్చే వాళ్ళు ఆపేస్తారు. మనం ఒక సిగరెట్ తీసుకొని దాంట్లో ఉన్న పొగాకు మొత్తం తీసేసుకుందాం. దీంట్లో ఉన్న పొగాకు మొత్తం తీసేసుకుంటున్నాం. ఇక్కడ చూడండి ఎంత పొగాకు వచ్చిందో. దీంతో ఏం చేస్తానో నేను నెక్స్ట్ చెప్తాను. చికెన్ పీస్ తీసుకోండి. ఇక్కడ ఇక్కడ చికెన్ పీస్ని కట్ చేసేసి మనం పొగాకు ఇంత పొగాకు తీసుకున్నాం కదా, ఈ పొగాకు మొత్తం తీసి చికెన్లో వేసేద్దాం. పదండి దీన్ని కట్ చేద్దాం. ఇప్పుడు మనం చికెన్ పీస్ని కట్ చేసుకుంటున్నాం. ఇక్కడ మనం చికెన్ పీస్ని కట్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పొగాకు మొత్తం తీసుకున్నాం కదా, ఈ పొగాకు ఈ చికెన్లో వేసేద్దాం. ఇప్పుడు ఈ పొగాకుని చికెన్లో ఫిల్ చేయండి. కంప్లీట్గా లోపలికన్నా చికెన్లో ఫిల్ చేయాలి. ఇక్కడ ఫ్రెండ్స్ మనం పొగాకుని మొత్తం చికెన్లో వేసాం కదా, ఈ పొగాకుని లోపల వేసాం కదా ఫ్రెండ్స్. దీన్ని ఇలా ఇక్కడ కట్టేసి దారంతో కట్టేయాలి. కట్టేసిన తర్వాత వన్ అవర్ తర్వాత దీని ఇది ఎలా చికెన్ని స్పాయిల్ చేస్తుందో నేను మీకు తర్వాత చూపిస్తాను.
ఇప్పుడు దీన్ని టైట్గా కట్టేసుకోవాలి. వన్ అవర్ తర్వాత ఏమవుతుందో నేను మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు నేను మీకోసం ఎంత కష్టపడుతున్నాను కదా, ప్లీజ్ నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇంకా బెల్ని క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియోస్ ఆటోమేటిక్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, దీన్ని దారంతో కట్టేసుకున్నాం కదా, వన్ అవర్ ఇలా వదిలేద్దాం. చూడండి ఎలా టైట్గా కట్టేశాను. దీని లోపల పొగాకుంది. ఈ పొగాకు ఈ చికెన్ని ఏం చేస్తుందో అలా మన శరీరానికి కూడా అదే చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వన్ అవర్ అయిన తర్వాత దీన్ని ఇప్పి చూద్దాం. చాలామంది ఇలా పొగాకుని తింటూ ఉంటారు కదా, ఇది తినడం మానేయండి, ఎందుకంటే ఇది మన శరీరానికి చాలా చాలా హానికరం. ఈ చికెన్ తను ఎలా తినేస్తుందో అలాగే మన శరీరాన్ని కూడా తినేస్తుంది. పీలుస్తున్నా నవ్వుతున్నా మానేయండి, వాళ్ళకి మానేయమని చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మీకోసం నేను ఎంత కష్టపడుతున్నాను కదా, అందుకే నా వీడియోని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇంకా బెల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ ఆటోమేటిక్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, దాని తర్వాత ఈ చికెన్ని ఇది ఏ రకంగా స్పాయిల్ తర్వాత వన్ అవర్ తర్వాత చేసేస్తుందో ఇవన్నీ నేను వన్ అవర్ తర్వాత దీన్ని ఇప్పి చూపిస్తాను. ఇప్పుడు వన్ అవర్ అయిపోయిన తర్వాత కదా, ఇప్పుడు ఈ పొగాకు ఈ చికెన్ని ఎలా స్పాయిల్ చేసిందో తీసి చూద్దాం. మీలోనూ ఎవరైనా పొగాకు తింటూ ఉంటే ఈ వీడియో చూసి పొగాకు తినడం ఆపేయండి. ఈ చికెన్ మీ శరీరాన్ని, ఈ చికెన్ ఈ పొగాకి మీ ఈ చికెన్ని ఎలా స్పాయిల్ చేస్తుందో అలాగే మీ మీ శరీరాన్ని కూడా స్పాయిల్ చేస్తుంది. అందుకే friends, please my dear friends, మీరు కూడా ఇలా పొగాకు తినడం మానేయండి. ఈ పొగాకు ఈ చికెన్ని ఎలా స్పాయిల్ చేస్తుందో చూద్దాం. చూడండి ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇంకా బెల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ ఆటోమేటిక్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, పదండి దీన్ని ఇప్పి చూద్దాం. చూడండి ఎంత డర్టీగా ఉందో. ఇది చూడండి, చాలా చాలా తినేసింది ఈ పొగాకు. ఇప్పుడు ఈ పొగాకి ఈ చికెన్ని ఎలా స్పాయిల్ చేసిందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని నీళ్ళల్లా కడిగి చూద్దాం.
చికెన్ ఎలా స్పాయిల్ అయిపోయిందో అలాగే మన శరీరం కూడా స్పాయిల్ అయిపోతుంది. ఈ వాటర్ కూడా చాలా చాలా డర్టీగా అయిపోయింది. మన మన రక్తం కూడా ఇలా స్పాయిల్ అయిపోతుంది. అందుకే ఎవరైనా పొగాకు తింటూ ఉంటే ఆపేయండి. ఎలా ఎందుకంటే ఇది చాలా చాలా క్యాన్సర్ క్యాన్సర్ గురించి. ఇక్కడ చూడండి, పొగాకు చాలా చాలా తినేసింది దీన్ని. నేను మీకోసం ఇంత చేశాను కదా, అందుకే నా వీడియోని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇంకా బెల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ ఆటోమేటిక్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరూ బాగుండాలి, దాంతోపాటు నేను బాగుండాలి. ఇంకా నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయాలంటే ప్లీజ్ నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇంకా బెల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ ఆటోమేటిక్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరూ బాగుండాలి, దాంతోపాటు నేను బాగుండాలి. బాయ్.